ఇప్పుడైతే గరం మసాలా రెడీ చేసుకుంటున్నానండి నేను. dhaniyalu, jajikaya, జాజి పువ్వు, ఇది జాజి పువ్వు,
అయితే పో, నేను సరే నీతో చేసుకుంటాను.
ఇది రెడ్ పువ్వు, ఇది బిస్కెట్ కలర్గా ఉంది ఈ పువ్వు, సాజీరా, జీలకర్ర, మరాఠీ మొగ్గ, యాలుక్కాయలు, లవంగాయలు, మిరియాలు మూడు మనం కొంచెం దోర దోరగా వేయించుకుందామండి.
నేను సరే నీతో చేసుకుంటా పో.
దోర దోరగా వేయించుకొని మనం పట్టు పెట్టుకుందామండి. మనం ఇంట్లో పట్టుకుంటే చాలా బాగుంటుందండి. మనం బయట తెచ్చుకున్న దానికన్నా మనం ఇంట్లో రెడీ చేసుకుంటే అన్ని విధాలా బాగుంటుంది. దోర దోరగా మరీ మాడకుండా మనం సన్న మంట మీద ఇలా దొర దొరగా వేయించుకోవాలండి. మంచి సువాసన వస్తుంది చూడండి, వేయించుతుంటే ఎంత మంచి కమ్మటి వాసన వస్తుంది. అయితే నాకు చాలా వస్తుందండి పట్టి పెట్టుకుంటే. అంతగా ఏం కదా, ఘాటు ఎక్కువ ఉంటుంది. ఒక చి ఒక చిన్న స్పూన్ మాత్రమే వేసుకోవాలి మనం. సన్న మంట మీద పెట్టానండి నేను. బా ఎంత కమ్మటి వాసన అంటే మనకి ఆ పచ్చి ఘాటు అనేది పోద్ది అనమాట మనం వేయించుకుంటే. మరీ ఘాటు ఎక్కువ ఉండొద్దు, అంత ఘాటు ఉండొద్దండి. ప్రతి ఒక్క దాంట్లో వేసుకుంటాం కదా, మరీ పవర్ ఎక్కువ ఉండొద్దు అన్నట్టు. ఇదైతే బిర్యానీ ఆకండి. ఇది రాతి పువ్వు, ఇది రాతి పువ్వు, ఇవి గులాబీ రేకులు. ఈ మూడు దోర దోరగా వేయించుకుందామండి. గులాబీ పువ్వులు చాలామంది వేయరండి, కానీ మంచి పవర్ ఉంటుంది వాటిల్లో, చాలా పవర్గా కూడా ఉంటాయి అవి. మనం మనం బిర్యానీ కానీ పలావ్ కానీ వండుకునేటప్పుడు మనకి ఆ గులాబీ పువ్వు వాసన ఎంత మంచి కమ్మట వాసన వచ్చింది అప్పుడు మనకు తెలిసిద్ది, తినేటప్పుడు తెలిసిద్దండి. ఇప్పుడు ఏంటుంటేనే చూడదు ఒక విధమైన వాసన, మంచి కమ్మట వాసన. దోర దోరగా వేయించుకోవాలండి, ఆకు మాడకూడదు. రాతి పువ్వు వాసన. ఈ రాతి పువ్వు అనేది నాకు పుట్టినాక అసలు తెలియదండి. నేను హైదరాబాద్ వచ్చినాకే నిజంగా అండి. నాకు అంతకుముందు అసలు పుట్టినాక ఈ రాతి పువ్వు అనేది ఇంత మంచి సువాసన వస్తుంది, ఇంత కమ్మని వాసన వచ్చింది, ఇందులో వేసుకున్న భలే టేస్టీగా ఉంటుందని నాకు అసలు తెలియదండి.
ప్లేట్ పెట్టి దీని మీద పోసుకుందాం అండి. రెండు ప్లేట్లకి అయితే మిక్సీ పట్టుకుందాం అండి. ఒక్క స్పూను, చిన్న స్పూన్ వేసుకుంటే చాలా, అసలు అంత కమ్మదనంగా అంత మంచి కమ్మటి వాసన వచ్చింది అసలు. మిక్సీ గిన్నె శుభ్రంగా తుడుచుకొని పెట్టుకున్నానండి నేను. ఆరిపోయినాయి కూడా అన్నీ పట్టి పెట్టుకుందామండి. మిక్సీ డబ్బా రెడీగా పెట్టుకున్నానండి. శుభ్రంగా తుడిచి పెట్టుకున్న డబ్బా. ఈ డబ్బా నిండా పట్టుకుంటానండి నేను. దగ్గర దగ్గర ఈ డబ్బా అర కేజీకి ఎక్కువే పట్టిద్ది, పావుదొక్క కేజీ పట్టిద్ది ఈ డబ్బా. చూడండి ఎట్లా వచ్చిందో, మంచి ఘాటు ఎక్కువ ఉందండి. మనం ఇందాక బిర్యానీ ఆకు, రాతి పువ్వు, dhaniyalu మూడు కలిపి పట్టుకున్నాం కదా, అది ఇప్పుడు కలుపుకుందామండి మనం. మనకి వాటిల్లో ఎక్కువైందండి ప్లేట్లో, ఇందులో పట్టుకుందామండి. బాండీలో వేసి కలుపుకుందామండి. మనము పట్టి పెట్టుకుంటే ఎన్ని రోజులుండా అసలు చెడిపోదండి, బాగుంటుంది, పాడైపోవటం అనేది ఉండదండి. మంచి కొబ్బరిగల్ల దినుసులు కదా, పాడు కాదండి, బాగుంటుంది. అసలు ఏ కూరలో వేసుకున్నా ఎంత బాగుంటుందో. మనం కొనుక్కొచ్చుకొని పట్టుకుంటేనే అరువుగా అయిద్దండి, బాగా ఎక్కువగా అయిద్ది. కొనుక్కొచ్చుకుంటే ఎంత డబ్బులు పెట్టినా మనం ప్యాకెట్లోకి కూడా రాదు, చిన్న ప్యాకెట్లోకి కూడా రాదు. మనం కొనుక్కొచ్చుకొని అన్నీ పట్టి పెట్టుకుంటే చాలు. మనం పట్టి పెట్టుకుంటే మెత్తగా ఉంటుందండి, ఇట్లా ఉంటుంది, బరక బరకగా ఉంటుంది. చూడండి బరక బరకగా ఉంది, బరక బరకగా ఉంటుంది మనం పట్టుకున్నదైతే. బయట కొన్నదైతే మెత్తగా పిండిలాగా ఉంటుంది అన్నమాట. చూడండి ఎంత బాగా రెడీ ఉందో.
చూడండి ఎంత బాగా రెడీ అయిందో, చూసారుగా. అన్నీ కొనుక్కొచ్చుకుంటే పది నిమిషాల పని అండి. అన్నీ కొనుక్కొచ్చుకుంటే పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు మనం. పదే పది నిమిషాలు. చూడండి ఎంత బాగా రెడీ అయిందో. మనము ఈ కారం మనం ఈ గరం మసాలా చేసేటప్పుడు అండి, సారీ నేను చెప్పడం మర్చిపోయాను, మనకు దినుసులు ఎన్నైతే ఉన్నాయో అన్ని చూసుకొని మనం మనకి ఇప్పుడు దగ్గర దగ్గర పావు కేజీ తక్కువ కేజీ అయిందండి. అప్పుడు మనం నూట యాభై కేజీల కారం వేసుకోవాలి. నూట యాభై కేజీల కారం, నూట యాభై కేజీలు సారీ నూట యాభై గ్రాముల కారం వేసుకోవాలా. యాభై గ్రాములు ఉప్పు వేసుకోవాలి మనం అందులో మిక్సీ పట్టేటప్పుడు, దినుసులు మిక్సీ పట్టేటప్పుడు వేసి పట్టానండి. ఆ ఒక్కటి నేను ప్లేట్లో పెట్టడం మర్చిపోయానండి, అందుకని నేను వీడియోలో చెప్తున్నానండి. చాలా అంటే చాలా బాగా రెడీ అయింది చూడండి. ఆ గరం మసాలా ఇంకా చాలా రోజులు వస్తుంది నాకు. నేను బయట కొనండి, నేను ఇలాగే రెడీ చేస్తా. సూపర్ అంటే సూపర్గా రెడీ అయింది చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలతో వస్తానండి.